జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా బుధవారం సాయంత్రం దొండపర్తిలోని వేంచేసి ఉన్న ఎరుకుమాంబ అమ్మవారికి జనసేన పార్టీ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త పసుపులేటి ఉషా కిరణ్ ఆధ్వర్యంలో వీర మహిళలు జలాభిషేకం చేశారు.
తిరుమల తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన వారిపై సిట్ విచారణ జరపాలని అందరూ కోరుకుంటున్నారని ఉషా కిరణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన మహిళా కోఆర్డినేటర్ దుర్గా, త్రివేణి, సుధా, నాగలక్ష్మి, వీర మహిళలు నాగమణి, పార్వతి, శ్యామల, కళ, రేఖ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
లో కల్తీ జరిగిందో, అపచారం జరిగిందో, ఆ జరిగిన అపరాధం మానవ తప్పిదాల వల్ల జరిగినటువంటి అపరాధానికి భగవంతుడు కోపం తెచ్చుకుని ప్రళయాలను సృష్టించొద్దు. మరి ఎవరు తప్పు చేసినా కూడా మానవ మాత్రులం కాబట్టి వాళ్ళందరి తరపున కూడా మేము ప్రాయశ్చిత్తం మిమ్మల్ని వేడుకుంటున్నాము. ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని గత 4 రోజులుగా జనసేన పార్టీ అధ్యక్షులు వారి దీక్ష చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన దీక్షకి మద్దతు పలకడం జరుగుతుంది. మరి ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో దొండపర్తిలో ఎరుకమాంబ అమ్మవారికి మరి వేలాదిగా భక్తులందరూ కూడా, మహిళలందరూ కూడా ప్రతి బుధవారం వచ్చి 3 బిందెల నీళ్లు సమర్పించుకుని వాళ్ళు కోరిన కోరికలు తీరిన తర్వాత మరలా 108లో లేకపోతే 11 వాళ్ళు అనుకున్న పని అయిన తర్వాత మొక్కు చెల్లించుకునే ఆచారం ఉన్నటువంటి ఈ గుడిలో ఈరోజు బుధవారం జనసేన పార్టీ వీర మహిళలు అందరం కూడా వచ్చి అమ్మవారికి భగవంతుడు మేము చేసినటువంటి మా వల్ల మానవుల వల్ల జరిగినటువంటి తప్పిదాన్ని క్షమించమని వేడుకుంటూ మరి ఈరోజు మేమందరం కూడా జలాభిషేకం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా జరిగిన అపరాధాన్ని మన్నించమని అనేక రకాలుగా భగవంతుడిని వేడుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సనాతన సాంప్రదాయాల్ని కాపాడండి, హైందవ ధర్మాన్ని కాపాడండి అని పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే ప్రకాష్ రాజ్ లాంటి సినీ నటుడు దాన్ని డీవియేట్ చేస్తూ ఏదైతే ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాల్లో ఒకటి అన్ని మతాలను కూడా గౌరవించాలని జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఉన్నటువంటి అంశం. కానీ ఏదైతే ఒక క్రిస్టియానిటీ మతానికి కానీ ముస్లిం మతానికి కానీ ఒక వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి యాజిటేషన్స్ ఏ రకంగా చేస్తారో అదే రకంగా ఈరోజు తిరుపతిలో సంభవించినటువంటి ఈ ఉపద్రవానికి మరి హైందవులందరూ కూడా బాధపడి మనోభావాలు దెబ్బతిని రోడ్డు మీదకి రండి, రోడ్డు మీదకి వచ్చి మన నిరసన తెలియజేయండి, ఇటువంటి ఎవరైతే ఇటువంటి అకృత్యాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి, భగవంతుడు తప్పనిసరిగా వాళ్ళని ఎలాగో శిక్షిస్తాడు, అలాగే గవర్నమెంట్ కూడా దాని మీద ఒక సిట్ విచారణ జరిపించాలి. అంతకుముందు ఎవరైతే ఈవోగా వ్యవహరించారో ధర్మారెడ్డి కానివ్వండి, లేకపోతే టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి కరుణాకర్ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ తప్పనిసరిగా ఇవ్వాల్సిన అవసరం ఉందని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేస్తున్నారు. ఆ నేపథ్యంలో మేమందరం కూడా 11 రోజుల పాటు ప్రతి ఆలయంలో కూడా ఏదో ఒక రకంగా మాకున్నటువంటి మా మనోభావాలు దెబ్బతిన్న విషయాన్ని తెలియజేస్తూ భగవంతుడిని క్షమించమని కోరుకుంటాం.